Welcome to G M T V Telugu news. ముందుగా పలమనేరు నియోజకవర్గం వీకోట మండల అపరిశుభ్ర వాతావరణం మధ్య కొనసాగుతున్న ఊరి మధ్యలో ఉన్న కీలపల్లి చెరువు
గమనించండి. చెరువు కట్టపైన ఉన్నాను, మన వీకోట చెరువు కట్టపైన ఉన్నాను. ఒకసారి గమనించండి. టోటల్గా మీకు చూపిస్తున్నాను. పలమనేరు నియోజకవర్గం ఎమ్మెల్యే గారికి మరియు ఇరిగేషన్ డిపార్ట్మెంట్ వారికి, నీటిపారుదల శాఖ నీటిపారుదల శాఖ అధికారులకు తెలియజేయడం ఏమనగా, అయ్యా మా వీకోట మా వీకోట చెరువును ఒకసారి పరిశీలించండి. మా వీకోట చెరువులో ఉన్నటువంటి పరిస్థితిని ఒకసారి గమనించండి. మీ దృష్టికి తెలియజేస్తున్నాను. ఇలా చూడండి, ఈ వాటర్ కలుషితం అయిపోయిందండి. ఇది ఆవులు కానీ ఆవులు తాగిందంటే ఆవులు మృతి చెందడం గ్యారెంటీ అండి. భూగర్భ జలాల లోపలికి వెళితే ఖచ్చితంగా వీకోట పట్టణ వాసులకు చాలా ఇబ్బంది కలుగుతుంది. ఒకసారి గమనించండి సార్. పలమనేరు నియోజకవర్గం ఎమ్మెల్యే గారు ఒకసారి మా వీకోట చెరువును పరిశీలించండి. చెరువును పరిశీలించి ఈ యొక్క పరిస్థితిని చక్కదిద్దండి సార్. వీకోటలో ఉన్నటువంటి హాస్పిటల్స్లో ఉన్నటువంటి మెడిసిన్ పూర్తి చెరువులోనే ఉందండి. వీకోటలో ఉన్నటువంటి చెత్త చెదారం పూర్తి చెరువులోనే ఉందండి. వీకోటలోని కోళ్ళు కోసినా గొర్రెలు కోసినా ఆ వ్యర్థ పదార్థాలన్నీ తీసుకుని వచ్చి ఇక్కడే చెరువులో పారవేస్తున్నారండి. సంబంధిత అధికారులు కూడా దీనిపైన స్పందించండి దయచేసి. మా వీకోట చెరువును ఒకసారి పరిశీలించ పరిశీలించండి అధికారులారా, నాయకులారా, రండి. ప్రజల ప్రాణాలతో చెలగాట మాడకండి. గమనించండి, ఎక్కడ చూసినా ఇలా ఉంటే నీరు కూడా కలర్ మారిపోయిందండి. మనుషులు బ్రతకడం సాధ్యమేనా? ఈ నీళ్లు తాగితే మనుషులు బ్రతకడం సాధ్యమేనా? గమనించండి.
కాలుష్యం కోరల్లో చిక్కుకున్న వీకోట మండల చెరువు నుండి ఆ ప్రాంతపు నివాసము ఉంటున్న ప్రజలకు బోర్ల ద్వారా ప్రవా అందుతున్న నీళ్లు సైతం కలుషితమై ఆ నీటినే ఇప్పటికీ తాగుతూ అనేక మంది రోగాన బారిన పడి ఆసుపత్రి చేరే పరిస్థితులు నెలకొన్న ముందే అధికారులు, ప్రజాప్రతినిధులు మేల్కొని చెరువును శుద్ధి చేయాలని స్థానిక ప్రజలు కోరుతున్నారు.
ముఖ్యంగా అధికారుల దృష్టికి తెలియజేస్తున్నాను, వీకోట చెరువు కట్టపైన వీకోట చెరువు కట్టపైన మీరు ఒక గంట సేపు నిలబడి ఒక గంట సేపు నిలబడి మీరు వెళ్ళండి, మీకే అర్థమవుతుంది వీకోట చెరువు గురించి.
సంబంధిత అధికారులు వెంటనే స్పందించి తగిన చర్యలు తీసుకోవాల్సిందిగా, ఈ వాటర్ని, చెరువుని శుభ్రపరచవలసిందిగా కోరి ప్రార్థిస్తున్నాను. చూడండి, వీకోటలో ఉన్నటువంటి ప్రజలు కూడా మారాలండి. దయచేసి వీకోట ప్రజలు కూడా తెలియజేస్తున్నాం. కట్ట పైన కానీ చెరువులో కానీ ఇలా ఇలా ఉంటే ఎలాగండి? ఒకసారి గమనించండి. పాపము రోజు మా వెంకటేశ్వర గారు, రోజు మా వెంకటేశ్వర గారు పాపము ఆయన అదే పనిగా ఉండిపోయినాడు ఇక్కడ. వెంకటేశ్వర గారు అదే పనిగా ఇక్కడ క్లీన్ చేయడం చూడండి, తీసుకుని వచ్చి ఇలా పారేస్తారు, దాన్ని మేము క్లీన్ చేయడం అదే పని అయిపోయిందండి మాకు. వీకోట సంబంధించిన అధికారులు దీనిపైన ఎప్పుడు చర్యలు తీసుకుంటారో, ఎప్పుడు దీన్ని స్పందిస్తారో, అసలు నిద్రమత్తులో ఉన్నారండి వీకోట అధికారులు. వీకోట అధికారులు కానీ వీకోట నాయకులు కానీ నిద్రమత్తులో ఉన్నారు. వీకోట చెరువుని శుద్ధపరచడం అనేది లేదండి, ఎవరు కానీ స్పందించలేదండి. వీకోటకు సంబంధించినటువంటి నాయకులు కానీ అధికారులు కానీ ఎవరు స్పందించలేదు. ఇంకా రోగాలు రాకుండా ఉంటుందండి. Dengue, malaria, typhoid, chikungunya, ఇంకా లే నానా విధమైన రోగాలు కూడా ఖచ్చితంగా వీకోటకు, వీకోట ప్రజలకు ప్రబలించే అవకాశాలు ఎంతో ఉందండి. చూడండి, ఈ నీరు కలుషితమైపోయిందండి. వీకోట చెరువులో ఉన్నటువంటి నీరు కలుషితమైపోయి ఎలా ఉందంటే అసలు చూడడానికి కూడా ఎంత అసహ్యంగా ఉందంటే అంత అసహ్యంగా ఉందండి. అధికారులు ఎప్పుడు చర్యలు తీసుకుంటారో ఒకసారి ఆలోచించండి, గమనించండి. ప్రజలారా మేలుకోండి. నిద్రమత్తులో ఉన్నారు కదండి మన వీకోట ప్రజలు కూడా నిద్రమత్తులో ఉన్నారండి. ఎవరైనా కూడా కానీ ప్రశ్నించండి. చూడండి ఎలా ఉందో చూడండి. అయ్యా ధన్యవాదాలు. ఒకసారి గమనించండి, వీకోట పట్టణంలో, వీకోట పట్టణానికి సంబంధించినటువంటి కీలపల్లి చెరువు అండి. కీలపల్లి చెరువులో ఇలా వాటరు నీరు కలుషితమైపోయి చాలా అధ్వానంగా ఉందండి. అలాగే మన చెరువు కట్టపైన కూడా ప్రతి ఒక్కరూ తీసుకుని వచ్చి వ్యర్థ పదార్థాలను తీసుకుని వచ్చి చెరువు కట్టపైన పారవేసి వెళ్తున్నారు. రావడానికి పోవడానికి చాలా ఇబ్బంది పడుతున్నారు ప్రజలు కూడా. ఇక్కడ చూడండి, వెంకటేశ్వర గారు పాపము రోజు ఇక్కడ ఇక్కడ ఇదే పని అయిపోయింది పాపం.
ఒకసారి గమనించండి, వీకోటలో ఉన్నటువంటి టోటల్గా వీకోటలో ఉన్న వ్యర్థ పదార్థాలన్నీ ఎక్కడెక్కడ ఉండే పదార్థాలన్నీ మా చెరువులో ఉందండి, వీకోట చెరువులో ఉందండి. అయ్యా ఎమ్మెల్యే గారు ఒకసారి గమనించండి, పలమనేరు నియోజకవర్గం ఎమ్మెల్యే గారు ఒకసారి స్పందించండి. మీరు వీకోటకి ఎన్నోసార్లు వచ్చి వెళ్ళారండి. ఇక్కడ ఉన్నటువంటి నాయకులు ఎవరు మీకు తెలియజేయలేదండి. వీకోట చెరువు పరిస్థితిని ఒకసారి గమనించండి అనేసిందను. ఒకసారి చూడండి సార్. సార్ మీకు విన్నవించుకుంటున్నాము, ఒకసారి వీకోట చెరువుకు విచ్చేయండి. వీకోట చెరువు కట్టపైన విచ్చేసిందను వీకోట చెరువు కట్టను శుభ్రపరచవలసిందిగా కోరి ప్రార్థిస్తున్నాము. ఇట్లు మీ వేణు, వీకోట. ఇలా వీకోటలో ఉన్న వ్యర్థ పదార్థాలన్నీ తీసుకుని వచ్చి ఇలా చెరువు కట్టపైన పారేసి వెళ్తుంటారండి. చూడండి, కొంతమంది వీకోటలో ఉన్నవారు ఇలా వ్యర్థ పదార్థాలన్నీ తీసుకుని వచ్చి ఇలా వీకోట చెరువు కట్టపైన పారేసి వెళ్తుంటారు. ఇది రోజు మా పని ఏంద్రా అంటే ఈ వీళ్ళు తీసుకుని వచ్చి ఇక్కడ పారేయడము, మేము దీన్ని అగ్గి పెట్టడము, ఇక్కడ మేము క్లీన్ చేయడము, చెరువు కట్టపైన క్లీన్ చేయడము. సంబంధిత అధికారులు కూడా స్పందించాలండి. స్పం సంబంధిత అధికారులు కూడా స్పందించారండి. ఒకసారి చూడండి ఎలా ఉందో చెత్త చెరువు.
Yeah.